హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali టౌన్ నుంచి Nagaraju గారు పంపించారండి. ఈ వీడియోని ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా Kavali టౌన్ నుంచి Nagaraju గారు అయితే మనకు పంపించారు. ఇంతకుముందు కూడా Nagaraju గారి వీడియోలు చాలా పెట్టున్నామండి. పిల్లలు అలాగే పటాపుంజులు పెట్టల్ని వీళ్ళు సేల్కి పెడతారు. అన్నీ కూడా ఎమ్మటే ఇమీడియట్గా అయిపోతాయండి. అంటే క్వాలిటీని మంచిగా మెయింటైన్ చేస్తారు, అందువల్ల మంచి క్వాలిటీ ఉంటాయి కాబట్టి సేల్స్ కూడా ఎమ్మటే అయిపోతుంది. ఈ వీడియోలో అయితే మీకు ఒక మంచి పట్టాపుంజుని, భీమవరం జాతి పట్టాపుంజుని అయితే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి పాల అబ్రాస్ అని చెప్తున్నారు. ఈ పుంజు పిల్ల రంగు వచ్చేసి పాల అబ్రాస్ అని చెప్తున్నారండి. ఇది మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్ళి, ఈ పటాపుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే 21 నుంచి 22 మధ్యలో ఉంటుంది చెప్తున్నారండి. ప్రజెంట్ అంటే ఇప్పుడు హైట్ వచ్చేసి 21 to 22 బిలోగా ఉంటుంది చెప్తున్నారు. 21 నుంచి 22 లోపు అండి. ఇప్పుడైతే ఇంకా కొద్దిగా హైట్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే బరువు వచ్చేసరికి 1.5 కేజీ నుంచి 2 కేజీల లోపు ఉంటుంది చెప్తున్నారండి. 1.5 to 2 kgs బిలోగా దీని యొక్క వెయిట్ చెప్తున్నారు. అలాగే వయసు విషయం తీసుకుంటే కనుక 5 నుంచి 6 నెలల మధ్యలో ఉంటుంది చెప్తున్నారండి. 5 to 6 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే ఈ పాల అబ్రాస్ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక 3,300 రూపాయలు చెప్తున్నారు. 3,300 రూపీస్గా చెప్తున్నారండి. కొద్దిగా డిస్కౌంట్ అయితే కూడా చేస్తామని చెప్తున్నారు. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. అలాగే బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలి. అప్పుడే ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా అదనంగా ఉంటాయని చెప్తున్నారండి. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Kavali టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నెల్లూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారు. నేనైతే Nagaraju గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో ఒక నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పట్టాపుంజం తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, అంటే టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక 2 రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే వీడియో తీసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం వీడియోస్ని అంటే ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రం తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది ఫోన్లో చూసేటప్పుడు. అలాగే ఫ్రెండ్స్, మంచి మంచి ఫొటోస్ తీయండి. వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక 2 రోజుల వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.